పరిపూర్ణానంద స్వామిపై నగర బహిష్కరణను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా వద్ద విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. విషయం తెలిసిన పోలీసులు ధర్నా వద్దకు చేరుకొని బైఠాయించిన నాయకులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించడంతో అరెస్టు చేసిన నాయకులను వెంటనే విడుదల చేయాలని పోలీస్ స్టేషన్లో విహెచ్పి నాయకులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ పరిపూర్ణానంద స్వామిని నగర బహిష్కరణ చేయడం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమేనని, హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కత్తి మహేష్ మాట్లాడితే అరెస్టు చేసి కేసులు నమోదు చేసి జైల్లో పెట్టవలసింది పోయి ప్రభుత్వం పరిపూర్ణానంద స్వామిని నగర బహిష్కరణ చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. సీఎం కేసీఆర్ నియంత పాలన కొనసాగిస్తున్నారని, రాబోయే రోజుల్లో కేసీఆర్కు ప్రజలే బుద్ధి చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్వామి పరిపూర్ణ బహిష్కరణ వెంటనే, స్వామి పరిపూర్ణ బహిష్కరణ వెంటనే, స్వామి పరిపూర్ణ బహిష్కరణ వెంటనే. ఇదే ఉండాలంటే ఓరారి కేసీఆర్, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కదిలింది కాషాయం, కదిలింది కాషాయం. పరిపూర్ణ స్వామి బహిష్కరణ వెంటనే, స్వామిపై బహిష్కరణ వెంటనే, పరిపూర్ణ స్వామి బహిష్కరణ వెంటనే.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
చేసిన నాయకులను బేషరతుగా వెంటనే, హిందూ నాయకులను వెంటనే, హిందూ నాయకులను వెంటనే, చేసిన నాయకులను వెంటనే, చేసిన నాయకులను వెంటనే, చేసిన నాయకులను వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వద్దురా నాయన, వద్దురా నాయన.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మేము ఇక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. ఏదైతే పరిపూర్ణానంద గారిని నగర బహిష్కరణ 6 నెలల పాటు చేయడం నిజంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే. ఎందుకంటే కత్తి మహేష్ అనే ఒక విధవ మాట్లాడితే వాడి ఇష్టమట్టు హిందూ దేవతామూర్తులందరూ కూడా కించపరుస్తూ మాట్లాడితే వానికి నగర బహిష్కరణ చేయడమో అరెస్ట్ చేయడమో చేయాల్సి ఉంటే వారి ఏదైతే కత్తి మహేష్కు నగర బహిష్కరణ చేసింది కాబట్టి హిందూ సమాజానికి ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తున్న పరిపూర్ణానంద గారిని వారిని కూడా నగర బహిష్కరణ చేయడం నిజంగా భారతదేశంలో హిందువులకు అసలు రక్షణ ఉందా, అసలు ఇది భారతదేశమా పాకిస్తాన్ అనే అనుమానం వస్తుంది. సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మాట్లాడే స్వేచ్ఛ, భావస్వేచ్ఛ అనేది ఉంది కాబట్టి భావస్వేచ్ఛ మనం చెప్పడానికి కూడా అవకాశం ఇయ్యని ఈ కేసీఆర్ ప్రభుత్వం నియంత్రణ పాలన ఇవాళ కొనసాగిస్తుంది. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా కాలగర్భంలో ఎంతో మంది కలిసిపోవడం జరిగింది. ఇట్లాంటిది హిందువులకు వ్యతిరేకంగా మెజారిటీ 80% 90% ఉన్న హిందువులకు వ్యతిరేకంగా కేసీఆర్ మీరు ఈ రకంగా వ్యవహరిస్తే ఖబర్దారని మేము చెప్తున్నాం. ఈ రకంగా చేసినట్టుంటే రాబోయే రోజుల్లో హిందువులందరూ కూడా సంఘటితమై కేసీఆర్ను భూస్థాపితం చేస్తారని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము అందరం కూడా
ఒకే రకమైన శిక్ష విధించడంలో ఏం ఔచిత్యం ఉంది అని మేము కేసీఆర్ గారిని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే కేసీఆర్ గారి దృష్టిలో దెబ్బలు తిన్నవాడు, దెబ్బలు కొట్టినవాడు ఇద్దరు సమానమేనా? ఇదేనా న్యాయం? ఇదేనా ఆయన పరిపాలన? ఆయన పరిపాలనలో జరుగుతున్న సమన్యాయం ఇదేనా అని మేము ప్రశ్నిస్తున్నాము. అందుకోసమే మేము ఇప్పుడు ఏంటంటే పరిపూర్ణానంద సరస్వతి గారి మీద ఉన్న నగర బహిష్కరణ అనే దాన్ని వెంటనే రద్దు చేయాలి. బేషరతుగా రద్దు చేసి వారిని ప్రభుత్వం తరఫున ఆహ్వానించి వారు చేసిన తప్పుకు క్షమాపణ చెప్పుకోవాలని చెప్పేసి మేము కేసీఆర్ను, కేసీఆర్ ప్రభుత్వాన్ని, ప్రభుత్వాధికారులందరినీ కూడా మేము హెచ్చరిస్తున్నాము, విన్నవిస్తున్నాము. రెండు రకాలుగా మా విన్నపాన్ని కనుక వినపోతే ఇది హెచ్చరిక అనుకోవాల్సిందే. హిందూ సమాజం జాగృతం అవుతుంది. హిందూ సమాజం హిందూ స్వామీజీలను ఇట్లా అవమానిస్తే, అకారణంగా కూడా అవమానిస్తే, అకారణంగా శిక్షలు వేస్తే హిందూ సమాజం ఏమీ వినకుండా ఊరుకోదు. ఇప్పుడు హిందువులందరూ, హిందూ సమాజం అంతా జాగృత పడుతుంది. దీని పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి మేము కేసీఆర్ను, కేసీఆర్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
అదేవిధంగా రాష్ట్ర విభజన జరిగినప్పుడు భద్రాచలాన్ని ఆంధ్రలో కావాలంటే పోరాడి మీరు భద్రాచలాన్ని తెలంగాణకు వచ్చే విధంగా చేశారు. అంటే మీకు రాముని పేరు మీద వచ్చే ఆదాయం మీద మీకు ఎక్కువ ప్రేమ ఉంది తప్ప రాముని విమర్శించే వాళ్ళ మీద ఏ విధమైనటువంటి చర్యలు మీరు తీసుకోవట్లేదు. వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. ఎప్పుడైతే వినాశకాలం వస్తుందో అప్పుడు మనుషులకు విపరీత బుద్ధులు ప్రారంభమవుతుంటాయి. ఎట్టి పరిస్థితులలో మీరు ఈ పరిపూర్ణానంద స్వామి యొక్క నగర బహిష్కరణ ఏదైతుందో వెంటనే ఆ చర్యని మీరు వాపస్ తీసుకోవాలి. అత్యంత గౌరవంతో స్వామీజీ దగ్గరికి మీరు వెళ్ళి వారిని మళ్ళీ మీరు నగరానికి తీసుకొని రావాలి. అప్పటి వరకు హిందూ సమాజం చూస్తూ ఊరుకోదు. ఇవాళ జాగృతమైనటువంటి హిందూ సమాజం ఇవాళ ఇక్కడ ఉంది. కాబట్టి వెంటనే మీరు ఆ చర్యని తీసేసి స్వామి పరిపూర్ణానందని వెంటనే నగరానికి తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి మేము.
సంఘ విద్రోహ శక్తులు, మతతత్వవాదులు ఒక మతాన్ని కించపరిచే విధంగా ఇతరుల మతాలకు చెందిన దేవుళ్లను తక్కువ చేసి అవమానించేలాగా అటువంటి వ్యక్తులను ఈరోజు అరెస్ట్ చేయడం, నగర బహిష్కరణ చేయడం జరుగుతుంది. కానీ విచిత్రంగా స్వామి పరిపూర్ణానంద స్వామి వారు ఏదైతే ధర్మాగ్రహ యాత్ర చేస్తున్నారో, ధర్మ పరిరక్షణ కోసం, ఏ హిందూ ధర్మం యొక్క చైతన్యం కోసం, హిందువుల ఐక్యత కోసం శాంతియుతంగా సంకల్పం చేసినటువంటి యాత్రను భంగం చేస్తూ, భగ్నం చేస్తూ వారిని అరెస్ట్ చేసి వారిని తర్వాత ఈ నగర బహిష్కరణ విధించడం జరిగింది. దీన్ని వారు ఏ నేరం చేశారో, వారిని ఎందుకు నగర బహిష్కరణ విధించారో ఈరోజు ఈ కేసీఆర్ గారు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కానీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దాదాపు కేవలం 20% ఉన్నటువంటి మైనారిటీలను, ముఖ్యంగా ముస్లింలను, క్రిస్టియన్స్ను సంతృప్తిపరచడం కోసము 80% మెజార్టీ ఉన్నటువంటి హిందువుల మనోభావాలను కించపరుస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఆలోచన ఏదైతే హిందువులు ఈరోజు జరిగిన విషయాన్ని మర్చిపోతారని ఒక భావనతో, అదేవిధంగా ఏదైతే హిందువులు ఏదైతే చైతన్యం, వాళ్ళలో చైతన్యం లేదని, వాళ్ళతో సంఘటితం లేదని వారు భ్రమపడుతున్నారు. కానీ ఇది తప్పు. ఇప్పుడు ఈ తప్పు క్యాలిక్యులేషన్లో ఈ కేసీఆర్ గారు ఉన్నారు. అయితే ఈరోజు ఏదైతే కాంగ్రెస్ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా కాంగ్రెస్ నేషనల్ ప్రెసిడెంట్ రాహుల్ గాంధీ ఎప్పుడు ఎలక్షన్ ఈ మధ్య గుడ్ల చుట్టూ తిరుగుతున్నాడంటే ఇది హిందూ యొక్క చైతన్యమే, హిందూ యొక్క ప్రభంజనం అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఎన్నడూ లేని విధంగా సిపిఐ, సిపిఎం నాయకులు ఏదైతే నారాయణ లాంటి నాయకులు కూడా ఈ లష్కర్ బోనాలు ఎత్తుకొని ఈరోజు కనబడతా ఉన్నారు, పేపర్లో మనం చూస్తూ ఉన్నామంటే దీన్ని కూడా హిందూ చైతన్య కారణ విషయాన్ని కేసీఆర్ గారు గుర్తించాల్సిన అవసరం ఉంది. మనకు ఒక విషయం స్పష్టమవుతా ఉంది, కేసీఆర్ గారి పాలన విషయంలో చాలా స్పష్టత మనకు ఉంది. ఏదైతే ఈరోజు జరిగిన పరిపూర్ణానంద అరెస్టు విషయం, అరెస్టు చేసిన తర్వాత కావచ్చు, అదే ఏవైతే కేవలం ఇందులో ముస్లింలకు ఈ తెలంగాణ పట్ల ప్రథమ హక్కు ఉందని చెప్పి మొన్న జరిగిన సభలో వారు చెప్పిన విషయం కావచ్చు. అదేవిధంగా వారి హోంమంత్రి నాయిని నరసింహారెడ్డి గారు ఈ యొక్క గతంలో జరిగిన అనేక మంది అమరుల త్యాగాలను మరిచిపోయి యేసయ్య దయ వల్లనే ఈ యొక్క తెలంగాణ వచ్చింది చెప్పడాన్ని బట్టి మనకు ఒక స్పష్టత, క్లారిటీ ఉంది. ఈ హిందువులకు వ్యతిరేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం హిందువులకు పూర్తిగా వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంది. ఇక క్లారిటీ కావాల్సింది హిందువులకి, 80% ఉన్న హిందువులకు క్లారిటీ కావాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కొనసాగించాలా వద్దా అనే విషయంలో మనం ఒక క్లారిటీగా ఉండాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తూ, ఈరోజు కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి అనేక మంది అన్ని క్షేత్రాల నుండి భారతీయ కిసాన్ సంఘ్ కావచ్చు, భారతీయ మజ్దూర్ సంఘ్ కావచ్చు, ఏబీపీ కావచ్చు, అన్ని క్షేత్రాల నుండి భారతీయ జనతా పార్టీ నుండి అన్ని చోట్ల నుండి పెద్ద సంఖ్యలో వచ్చి ఉద్యమం చేయడం. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పరిపూర్ణానంద స్వామి గారిని ఏదైతే వారు ఈ నగర బహిష్కరణ దాన్ని వెంటనే రద్దు చేసి వారి యాత్ర ఏదైతే శాంతియుతంగా చేపడుతున్నటువంటి ఆ ధర్మాగ్రహ యాత్ర ఉందో ఆ యాత్రను వారికి ఏ కండిషన్ లేకుండా పర్మిషన్ ఇవ్వాల్సిందిగా ఈ యొక్క.